కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలను తీర్చిదిద్దుతుందని పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు మాధురి తెలిపారు. వెనుకబడిన విద్యార్థులకు AI టెక్నాలజీతో పాఠాలను బోధించడం ద్వారా విద్యార్థులు సులభంగా అర్థం చేసుకుంటున్నారని చెప్పారు.
సిద్దిపేట జిల్లా తొగుట మండలం కాన్గల్ MPPS పాఠశాలలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన AI టెక్నాలజీ ద్వారా విద్యార్థులకు పాఠ్యాంశాల బోధనను ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయురాలు మాధురి మాట్లాడుతూ చదువులో వెనుకబడిన విద్యార్థిని విద్యార్థులకు AI టెక్నాలజీ ద్వారా సులభంగా విద్యాబోధన జరుగుతుందన్నారు. వెనుకబడిన విద్యార్థులను పాఠశాలల్లో ప్రథమ స్థానంలో ఉంచడమే లక్ష్యంగా వారికి శిక్షణ అందించడం జరుగుతుందని పేర్కొన్నారు. ముందుగా దీనిపై పాఠశాల ఉపాధ్యాయులకు శిక్షణ అందించడం జరిగిందన్నారు. ఈ అవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకుంటున్నారని తెలిపారు. కాగా ఇంటర్నెట్ సదుపాయం లేక తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని అధికారులు దీనిపై స్పందించి ఇంటర్నెట్ సదుపాయాన్ని కల్పించాలని కోరారు. ఇంటర్నెట్ సదుపాయం కలిగి ఉంటే విద్యార్థులకు మరింత ఉపయోగకరంగా మారుతుందన్నారు. ప్రభుత్వం AI టెక్నాలజీ కోసం తమ పాఠశాలను ఎంపిక చేయడం పట్ల అధికారులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో జడ్పీహెచ్ఎస్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు మధు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మా పాఠశాల పేరు MPPS కాన్గల్, మండలం తొగుట. ఈ AXL for FLN ప్రోగ్రాంలో మా మండలం తరపున మా పాఠశాల సెలెక్ట్ కావడం జరిగింది. దీనికి చాలా సంతోషకరం. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకుంటున్నారు. మా పాఠశాలలో థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ కలిసి 12 మెంబర్స్ పిల్లలు ఉన్నారు. వీళ్ళు ప్రతిదీ చేయగలుగుతున్నారు. ప్లస్ ఏదైనా డౌట్ వచ్చినప్పుడు మేము వారికి వెంబడి ఉండి క్లియర్ చేస్తున్నాము. ఇందులో తెలుగు, మ్యాథ్స్ రెండు సబ్జెక్టులు బోధించడం జరుగుతుంది. ఈ కాలంలో పిల్లలు కంప్యూటర్ ద్వారా నేర్చుకోవడం చాలా ఇంట్రెస్ట్గా చూపెడుతున్నారు. కాకపోతే ఇదేంటంటే మాకు ఇక్కడ 5G support లేకపోవడం వల్ల పిల్లలకు కొంత ఇబ్బంది ఏర్పడుతుంది. దీనిపై అధికారులు దీనిపైన దృష్టి సారించి ఈ సమస్యను పరిష్కరించవలసిందిగా కోరుతున్నాము. ఈ AXL for FLN ప్రోగ్రాంలో మళ్ళీ మేము ఏ గ్రేడ్లో తీసుకురావడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాము. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా కంప్యూటర్ ద్వారా విద్యాబోధన నేర్చుకుంటున్నారు. దీనికి మా పాఠశాల సెలెక్ట్ చేసినందుకు అధికారులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
తొగుట మండలంలో హై స్కూల్కి సంబంధించినటువంటి కాన్గల్ హెడ్ మాస్టర్ గారిని మాట్లాడుతున్నాను. నేను తొగుట మండలంలో కాన్గల్ ప్రైమరీ స్కూల్ను AI టెక్నాలజీ ప్రకారంగా విద్యార్థులకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో భాగంగా కంప్యూటర్ల ద్వారా విద్యను ఎవరైతే వెనుకబడి ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో, అనగా సి గ్రేడ్లో ఉన్నటువంటి పిల్లలకు AI టెక్నాలజీ ప్రకారంగా కంప్యూటర్ మాధ్యమం ద్వారా విద్యను బోధించడానికి ప్రభుత్వము తొగుట మండలంలో కాన్గల్ ప్రాథమిక పాఠశాల ఎన్నిక చేయడం జరిగింది. కానీ మాకు ఇబ్బంది ఏం జరుగుతుందంటే AI టెక్నాలజీ ప్రకారంగా కంప్యూటర్లను ద్వారా విద్యార్థులకు బోధించడంలో 5G support అనేటువంటి నెట్ సపోర్ట్ వస్తలేదు ఇక్కడ. కావున పిల్లలకు ఫోన్ల ద్వారా నెట్ బ్యాలెన్స్ వేసుకొని విద్యార్థులకు ఎవరైతే సి గ్రేడ్లో ఉన్నారో ఆ పిల్లలకు విద్యాబోధన అనేటువంటిది ఉపాధ్యాయులు బోధించడం జరుగుతుంది. కావున అధికారులు చర్య తీసుకొని గ్రామీణ ప్రాంతంలో 5G net వచ్చే విధంగా మాకు సహకరిస్తారని ఆశిస్తూ.